Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. Hello sir.
Hello.
Sir, లేడీస్లో అండ్ ఈ మధ్య బాయ్స్లో కూడా యాక్ని అనేది బాగా ఎక్కువైపోతుంది.
యా
సో ఇది కొంతమంది ఏమో లైఫ్ స్టైల్లో చేంజ్ అవ్వడం వల్ల అంటారు, ఇంకొంతమంది హార్మోనల్స్ అని. అంటే ఈ రెండు ఒకటేనా? అంటే దీనివల్ల వస్తున్నాయి అంటారా, లేదంటే ఏదన్నా ఇంకేదైనా కారణం ఉండొచ్చా?
అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఒకటి, హార్మోన్ చేంజెస్ అనేది common, but both are different. And మూడో రీజన్ ఏంటంటే హెరిడిటరీ, ఇది కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ చాలామందికి హెరిడిటరీగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ హార్మోనల్ చేంజెస్ పర్టికులర్గా టీనేజ్లో, అంటే ఏజ్ వాళ్ళ టీనేజ్లోకి వచ్చినప్పుడు ఈ హార్మోన్స్ అనేది చేంజ్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు జెంట్స్లో అయితే వాయిస్ చేంజ్ అవ్వడము ఇట్లా అవుతాయి, లేడీస్లో కొన్ని సెక్షువల్ హార్మోన్స్ ఎక్కువ అయ్యి బాడీ చేంజెస్ వస్తాయి. సో ఈ టైంలో ఏంటంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం కానీ లేకపోతే ఓవర్ యాక్టివేట్ అవ్వడం వలన ఈ యాక్ని అనేది వస్తాయి, పింపుల్స్. సో ఇది ఇంకోటి ఏంటంటే ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళలో, అంటే ఫేస్ కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది, అలాంటి వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. ఆయిలీ ఫుడ్స్ తినే వాళ్ళలో, ఈ బేకరీ ఐటమ్స్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, వీళ్ళలో కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ కొద్దిగా ఫ్యాటీగా ఉన్న వాళ్ళు లేడీస్లో పర్టికులర్గా, సో వాళ్ళకి కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ బాయ్స్లో ఏంటంటే చాలా మటుకు ఓవర్ హీట్ ఎక్కువ ఉంటుంది కొంతమందిలో. అంటే వాళ్ళు తీసుకునే డైట్ కావచ్చు, జనరల్ శరీర తత్వం కావచ్చు, లేదంటే వాటర్ తక్కువ తాగడం, ఇట్లాంటివి కొన్ని రీజన్స్ ఉంటాయి. సో ఈ వీటి వల్ల కూడా ఈ యాక్నే అనేది ఎక్కువ వస్తుంది. సో యాక్నేలో ఏమవుతుందంటే జనరల్గా ఈ డెడ్ స్కిన్ అనేది బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అని వస్తుంటాయి జనరల్గా. సో ఇవన్నీ అక్యుములేట్ అయ్యి దానివల్ల ఈ పింపుల్స్ అనేది వస్తుంటాయి. సో ఈ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఏంటంటే జనరల్గా డైలీ ఒక త్రీ టైమ్స్ అయినా వాష్ చేయాలి ఫేస్. అది కూడా చాలా మైల్డ్గా, జెంటిల్గా. చాలామంది అంటే చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తారు, సో దానివల్ల ఇది ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో ఎప్పుడు కూడా పింపుల్స్ ఇవి రబ్ చేయకూడదు, అంటే రప్చర్ చేయకూడదు. అవి చాలామంది గిల్లడము, టైంపాస్ కాకపోతే అద్దాలు చూసుకోవడం అదే చేస్తూ ఉంటారు.
అవును
దానివల్ల అవి ఎక్కువ అవడమే కాకుండా బ్లాక్ హెడ్స్ లాగా అయిపోయి, అంటే బ్లాక్ స్పాట్స్ లాగా ఉంటాయి. అండ్ కొంతమందిలో గుంతల్లాగా పడతాయి.
అవును సార్.
చాలామంది ఫేస్లో కొంతమందికి ఇట్లా గుంతల్లాగా కనబడుతుంది, అవి పోవు కూడా. బట్ స్పాట్స్, డార్క్ స్పాట్స్ వచ్చాయి పింపుల్స్ ద్వారా అంటే అది పోతాయి, అది మెడిసిన్ ద్వారా పోతుంది, లేదంటే అదే ఆటోమేటిక్గా కొన్ని రోజులకు పోతుంది, ఒక వన్ ఇయర్కో టూ ఇయర్స్కో.
పోతుందేమోగా.
బట్ గుంతలు పడిందంటే పోదు. సో అది గిల్లడము ఇట్లాంటి చాలామంది ఆ పస్సు కానీ వైట్ హెడ్స్ అని ఉంటాయి లోపల, సో దాన్ని వాళ్ళు గిల్లుతూ ఉంటారు. సో ఇది అవాయిడ్ చేయాలి. అండ్ టవల్స్ కూడా చాలామంది మొహం కడగంగానే ఇలా టవల్తో గట్టిగా రుద్దుతారు, అది కూడా చేయాలి. జస్ట్ అద్ద అద్దాలి అంతే.
ట్యాప్ చేయాలండి.
అది కూడా సాఫ్ట్ కాటన్ టవల్స్ ఉంటాయి. సో వాటితో ఈ పింపుల్స్ ఉన్న వాళ్ళు, అందరు కాదు, సో వాటిని రప్చర్ కాకుండా జెంటిల్గా క్లీన్ చేస్తూ ఉండాలి. అండ్ కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతో ఫేస్ వాష్ చేస్తే మంచిది. ఈ ఆయిల్ కాంటెంట్ కూడా తొందరగా పోతుంది.
పోతుంది.
అండ్ వాళ్ళు ఏంటంటే సోప్స్ కూడా ఎక్కువ వాడకూడదు.
హ్మ్.
ఎక్కువ సోప్స్ వాడడం వల్ల ఈ పింపుల్స్ కూడా వస్తాయి, ఫేస్ అనేది బాగా డ్రై అయిపోవడం ఇలా అవుతుంది. సో ఏంటంటే వాటర్తో ఓన్లీ లూక్ వామ్ వాటర్తో ఎక్కువసార్లు కడగాలి.
హ్మ్.
అండ్ కోర్స్ ఈ సీజన్లో వింటర్లో కొంతమందికి ఎక్కువ వస్తుంది. ఎందుకు అంటే బాడీలోని హీట్ వెళ్ళదు బయటికి.
హ్మ్.
సమ్మర్లో అంటే మనకి స్వెటింగ్ వస్తుంది, హీట్ వెళ్ళ వెళ్ళిపోతుంది. సో దాని నుంచి ఎక్కువ అనిపించదు. సో ఇక్కడ ఏమవుతుంది, ఆ హీట్ అనేది బయటికి పోక ఈ బాయిల్స్ లాగా పింపుల్స్ లాగా వస్తుంటాయి. సో దానికి ఏంటంటే వాటర్ ఎక్కువ తాగాలి. అండ్ ఈ ఆయిలీ ఫుడ్స్ కానీ ఈ ఫ్యాటీ ఫుడ్స్ ఇవి తగ్గియాలి. రిచ్ ఫుడ్స్ అంటాం.
హ్మ్.
సో ఇవి బేకరీ ఐటమ్స్ ఇవి మ్యాక్సిమం తగ్గియాలి. అండ్ ఈ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. వీలైనంత వరకు నాన్ వెజిటేరియన్ అవాయిడ్ చేయాలి. ఆయిలీ ఫుడ్స్ ఈ పూరి కానీ వడ ఏవైతే ఆయిల్లో బాగా చేస్తారో ఇవి చాలా మటుకు తగ్గియాలి. అండ్ వీళ్ళు ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్ అని తీసుకుంటారు చాలా, అలా ఆయింట్మెంట్స్ అది ఇది రకరకాలుగా.
అవును. Skin treatments.
ఇంకా కొంతమంది ఏంటంటే అమ్మాయిలు makeup ఫౌండేషన్ అని చాలా మేకప్స్, అందులో కూడా ఆయిలీ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది.
Laser ట్రీట్మెంట్సా సార్? హ్మ్.
సో దీనివల్ల కూడా పింపుల్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్కువ.
సో ఈ ఆల్రెడీ పింపుల్స్ ఉన్న వాళ్ళు వీలైనంతవరకు వీటికి అవాయిడ్ చేయాలి. ఏదో మామూలు జనరల్ క్రీమ్ ఏదైనా అది పెట్టుకోవాలి, లేదంటే జనరల్ పౌడర్స్ వాడతారు ఎట్లాగో, అది మంచిదే.
హ్మ్.
సో ఫ్రీక్వెంట్ వాషింగ్ అంటే వాళ్ళకి ఆయిల్ ఫేస్ ఆయిలీగా అయ్యింది అంటే కంపల్సరీ వాష్ చేయాలి నార్మల్ వాటర్తో.
ఓకే.
లేదంటే లైట్గా మైల్డ్ సోప్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చాలామంది సాఫ్ట్గా ఉంటుంది ఫేస్ అని డవ్ ఇట్లాంటి సోప్స్ వాడతారు. సో దానివల్ల చాలామందికి ఇంకా ఎక్కువ అవుతుంది. సో డవ్ ఏంటంటే ఆయిలీ ఆయిలీ అయిపోతుంది ఫేస్ అంతా.
హ్మ్.
సో స్మూత్గా ఉంటుంది కరెక్టే, బట్ ఆయిలీ అయిపోవడం వల్ల ఏంటంటే పింపుల్స్ ఎక్కువ వస్తాయి పర్టికులర్ లేడీస్లో.
హ్మ్.
సో ఇలాంటివి కొన్ని అవాయిడ్ చేయాలి.
ఓకే. వీళ్ళ పైన ఫుడ్ అనేది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది సార్?
అదే ఫుడ్ అంటే ఇప్పుడు oily foods, oily foods, bakery items, sugar items ఇవి మ్యాక్సిమం తగ్గియాలి.
Only oily foods. హ్మ్.
అండ్ కొంతమందిలో ఏంటంటే స్వీట్స్ తింటారు బాగా అమ్మాయిలు, లేదంటే టీనేజ్లో ఉన్న ఎవరైనా కూడా స్వీట్స్, చాక్లెట్స్.
హ్మ్.
సో ఇవి కూడా కొద్దిగా ఎఫెక్ట్ అవుతాయి. మెయిన్గా స్వీట్స్, చాక్లెట్స్ అంటే ఓకే పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వకపోవచ్చు, బట్ కొన్ని చాక్లెట్స్ తినడం వల్ల అవుతుంది. సో ఇలాంటివి తగ్గియాలి.
హ్మ్.
అండ్ వీలైనంత వరకు సలాడ్స్ ఇలాంటివి తీసుకోవడము ఇది చేయాలి. అండ్ ఈవెన్ హెయిర్ కూడా. సో చాలామంది అంటే హెయిర్ క్లీన్గా లే అంటే వీక్లీ వన్స్ హెడ్ బాత్ చేస్తారు కొంతమంది టైం లేక.
అవును.
సో వాళ్ళకి హె హెయిర్ కూడా చాలామందికి ఆయిలీ ఉంటుంది. సో ఆయిలీ ఉన్న వాళ్ళు ఏంటంటే అట్లా కంపల్సరీ ఆల్టర్నేట్ డేస్ కానీ at least three times a week head bath చేయాలి.
అవును సార్.
ఎందుకంటే హెడ్ నుంచి మన ఫేస్ అంతా నీట్గా ఉంచుకున్న హెడ్ నుంచి వచ్చే ఆయిల్ కానీ సంథింగ్ ఈ డాండ్రఫ్ లాంటిది వాటి వల్ల కూడా ఫేస్ మీద దాని ఇంపాక్ట్ వల్ల పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఏమైనా పార్టికల్స్. హ్మ్. ఓకే.
అండ్ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేసి స్వెట్ వస్తుంది బాడీ ఫేస్ మీద కూడా. సో అలాంటిది ఇమీడియట్గా వాష్ చేసుకోవాలి.
సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
సార్ మరి దీనికి హోమియోపతిలో ఏమైనా ట్రీట్మెంట్ అనేది ఉందంటారా?
యా, హోమియోపతిలో అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చిన, హెరిడిటరీగా వచ్చిన, లేదంటే ఆయిలీ స్కిన్ నుండి కొంతమందికి గుంటలాగా పడడము, డార్క్ స్పాట్స్ వస్తుంటాయి, చాలా వస్తుంటారు.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా మా అంటే జిడ్డు మొహం అంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా మా ట్రీట్మెంట్ ద్వారా ఈ ఆయిలీనెస్ పూర్తిగా పోదు, బట్ ఆ టెండెన్సీ ఏదైతే ఎక్కువ ఆయిల్ వచ్చేది ఉందో అది తగ్గుతుంది.
అవును. హ్మ్.
అండ్ ఈ పింపుల్స్ వచ్చే టెండెన్సీ తగ్గుతుంది. అండ్ కొంతమంది వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి, దాని నుంచి స్కిన్ అంతా ఒకలాగా అయిపోతుంది. సో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అండ్ ఓవర్ హీట్ ఉంటుంది కొంతమందిలో, వాళ్ళకి కూడా మా మెడిసిన్ వల్ల, మా ట్రీట్మెంట్ వల్ల ఆ హీట్ తగ్గుతుంది. అండ్ పర్టికులర్గా మేము వాళ్ళకి ఏ డైట్ తీసుకోవాలి, ఏం చేయాలి, ఎక్సర్సైజ్ అయితే ఏ విధంగా చేయాలి అవన్నీ కూడా చెప్తాం.
హ్మ్.
అండ్ మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే ఆ టైంలో తగ్గడమే కాకుండా ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఈ పింపుల్స్ కానీ ఇవి రాకుండా, యాక్నే ఈవెన్ కొంతమందికి బ్యాక్ ఎంత కూడా వస్తుంటాయి యాక్నే, సో ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ ప్రివెంట్ అవుతుంది, క్యూర్ అవుతుంది.
రా
సో సివియర్ ప్రాబ్లం ఉండి చాలా ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా డాండ్రఫ్ ఉండి పింపుల్స్ ఉండి ఇలాంటి వాళ్ళకి కూడా మేము ఇచ్చే ట్రీట్మెంట్ ద్వారా ఇమ్మీడియట్గా తగ్గుతుంది. అండ్ చాలా సేఫ్ సైడ్ అనమాట, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
Okay. Thank you so much sir. చూసారు కదా మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని డెఫినెట్గా మాకు కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు చూస్తుండండి our channel. Thank you sir.